Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రమీజాని. ఈరోజైతే నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. evening snacks, ఈ నైట్ డిన్నర్ అయితే ఏం ప్రిపేర్ చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది రీచ్ అవుద్ది. అలాగే సపోర్ట్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజైతే నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ అయితే స్నాక్స్ చేద్దాం అనుకుంటున్నాను అండి. ఫస్ట్ అయితే గిన్నెలు క్లీన్ చేద్దామని చెప్పేసి మధ్యాహ్నం మా హస్బెండ్ అయితే చికెన్ అయితే తీసుకొని వచ్చారు. చికెన్ కర్రీ బగారా రైస్ అయితే ప్రిపేర్ చేశాను. అది కొంచెం కొంచెం మిగిలితే ఇలాగ తీసి పక్కన అయితే పెడుతున్నాను, గిన్నెలు క్లీన్ చేసేద్దామని చెప్పేసి. ఫస్ట్ అయితే గిన్నెలు క్లీన్ చేసి ఇల్లు క్లీన్ చేస్తే నీట్గా ఉంటుందండి, పని చేయాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా కిచెన్ అనేది క్లీన్ చేసి ఇంకా క్లీన్ చేసుకునే గిన్నెలన్నీ సింక్లో అయితే వేసుకున్నా అండి. సింక్లో వేసిన తర్వాత కొంచెం నీళ్ళు చల్లి నేనైతే వదిలేస్తానండి. ఇంకా తర్వాత పని అయితే చూసుకుంటాను. ఇంకా కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇల్లు అనేది ఊడ్చేస్తున్నా అండి. పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఇంకా ఎన్నిసార్లు ఊడ్చినా వస్తూనే ఉంటుందండి. పిల్లలు ఏదో ఒకటి తింటూ ఉంటారు, వేస్తూ ఉంటారు కదా. ఇంకా మా చిన్న బాబు అయితే ఇంట్లోనే ఉన్నారు, ఐస్ క్రీమ్ తింటూ కూర్చున్నారండి. మా పెద్ద బాబు అను మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారు వెజిటేబుల్స్ తీసుకొద్దామని చెప్పేసి. నేనైతే పని చేసుకుంటూ ఉన్నాను, వాళ్ళు వచ్చేసరికి పని అంతా కంప్లీట్ చేద్దామని చెప్పేసి. ఇక్కడైతే బయట లైట్ అయితే వేయలేదండి, ఈవినింగ్ అయింది కదా అని చెప్పేసి నేనైతే వేద్దామని చెప్పేసి వెళ్తున్నాను. మా ఫ్లోర్లో వచ్చేసి త్రీ హౌసెస్ అయితే ఉంటాయండి. మేమైతే మధ్యలో ఉంటాము. ఇంకా వాళ్ళు ఎవరు వేయలేదులే అని చెప్పేసి ఈరోజైతే నేను వేసాను. అప్పుడప్పుడు వేస్తూనే ఉంటానండి ఇంకా వాళ్ళు లేకపోతే. అంతకుముందు అయితే ఇటు సైడ్ వాళ్ళైతే రాలేదు, నేను లైట్ వేసా కదా, ఆ హౌస్ వాళ్ళు రాకపోతే నేనే వేస్తూ ఉండేదాన్ని. ఇంకా వాళ్ళు వచ్చారు కదా, నేనైతే వేయడం లేదు, వాళ్ళే వేస్తున్నారు. ఈరోజు ఎందుకో డోర్ తీయలేదు, సరే వేద్దామని చెప్పేసి వేసి వచ్చాను.
మధ్యాహ్నం అయితే బట్టలు అయితే తీసుకొని వచ్చానండి. ఈ ఎండకి బయటికి అస్సలు వెళ్ళాతి కావట్లేదు. ఇంకా సరే అని చెప్పేసి బట్టలు ఆడితే తీసుకొని వద్దామని వెళ్ళాను. ఈ ఎండలకి పైన వేయాలి కదా, బట్టలు కూడా పాడైపోతాయని మేమైతే ఈవినింగ్ పూటే మ్యాక్సిమం ఉతికేస్తున్నామండి మా ఫ్లోర్లో వాళ్ళందరం. ఎందుకంటే అలా ఉతికేసి మార్నింగ్ అయితే టెన్ లెవెన్కి అలా తీసుకొని వస్తున్నాం. బట్టలు ఆరిపోతున్నాయి, మంచి గాలి కూడా వస్తుంది కదా, బట్టలు కూడా చాలా త్వరగా ఆరిపోతున్నాయి. ఈ ఎండలకి మార్నింగ్ ఉతికి ఆరేయడం వల్ల ఈ ఎండకి బాగా నలిసి రంగు అనేది పోతున్నాయండి. అందుకని చెప్పేసి ఇలా ఈవినింగ్ పూట ఉతికి ఆరేయడం వల్ల బట్టలు అనేవి క్లీన్గా ఉంటాయి, రంగు కూడా పోవు. అందుకని చెప్పేసి మేమైతే ఈవినింగే ఉతికేస్తున్నామండి మ్యాక్సిమం. ఇంకా గిన్నెలు క్లీన్ చేద్దామని చెప్పేసి వచ్చేసాను. గిన్నెలు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. అప్పటికి మా హస్బెండ్ మా పెద్దబాబు అయితే వచ్చేసారు వెజిటేబుల్ తీసుకొని. ఇక్కడైతే ఈరోజు హాలిడేస్ కదండి, షాపులు కొన్ని అయితే తీయలేదు. వెజిటేబుల్ షాప్ మేము వెళ్ళేది కూడా తీయలేదండి. కొత్త షాప్కి అయితే వెళ్ళారంట. అక్కడ రేట్లు అయితే మామూలుగా లేవండి. అది కూడా మీతో షేర్ చేసుకున్నాను, ముందు వీడియోలో చూస్తూ ఉండండి. వెజిటేబుల్స్ అయితే వన్ వీక్ ఒకసారి అయితే తీసుకొని వస్తూ ఉంటారు. వెజిటేబుల్స్ అయిపోయాయి కదా, ఇంకా ఈ బాక్స్ అయితే క్లీన్ చేసుకుంటాను అయిపోగానే. ఇలా క్లీన్ చేసుకొని మళ్ళీ వెజిటేబుల్స్ వేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయండి, స్మెల్ కూడా రావు. నేనైతే అలా చేస్తూ ఉంటాను. ఇంకా క్లీన్ చేసే గిన్నెలు క్లీన్ చేసేసరికి మా హస్బెండ్ కూడా వచ్చేసారని చెప్పాను కదండి. నేనైతే paper chicken ఫ్రై అయితే చేద్దాం అనుకున్నాను. మా హస్బెండ్ అయితే ఏదో తీసుకొని వచ్చారంట స్నాక్స్. స్నాక్స్ తీసుకొని వచ్చాను. పైన టెర్రస్ పైకి వెళ్దాంరా, మంచి గాలి వస్తుంది, అక్కడ కూర్చొని తినొచ్చు అన్నారు. సరే అని చెప్పేసి నేను గిన్నెలు క్లీన్ చేసేసి పైకి అయితే వెళ్ళిపోయాము. చల్లటి గాలి అండి, చాలా బాగుంటుంది. మా హస్బెండ్ ఉన్నప్పుడు ఈవినింగ్ పూట అలా వెళ్ళొస్తూ ఉంటాము. మా హస్బెండ్ లేకపోతే వెళ్ళమండి, ఎందుకు నాకు ఇష్టం ఉండదు. ఇంకా బట్టలు ఆరేయడానికి బట్టలు తీయడానికే వెళ్తూ ఉంటాం మా పిల్లలు నేను. ఇంకా ఇక్కడైతే మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకుందామని చెప్పేసి పెడుతున్నాను. చికెన్ అయితే నేను ఉప్పు నీళ్ళలో నానబెట్టేసానండి. అలా ఉప్పు నీళ్ళలో నానబెట్టి ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ముక్క కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇందులో తగినంత ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ నిమ్మకాయ, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, క్రష్ చేసుకున్న మిరియాలు, హాఫ్ లెమన్ని పిండుకోవాలి.
తగి
ఇలా కలిపేసుకున్న తర్వాత
సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి.
స్నాక్స్ చేద్దామని కలిపేసుకున్నాను. మా హస్బెండ్ స్నాక్స్ తీసుకొని వచ్చారని చెప్పాను కదా, ఇంకా పైకి అయితే వెళ్తున్నా. ఈరోజు మా హస్బెండ్ వంకాయలు కూడా తీసుకొచ్చారండి చాలా రోజుల తర్వాత. ఇంకా మేమైతే పైకి వెళ్తున్నాము, అంటే టెర్రస్ పైకి అయితే వెళ్తున్నాము. ఇంకా మా హస్బెండ్ మా చిన్న బాబు అయితే వెళ్ళిపోతున్నారు తీసుకొని.
మా
టెర్రస్ పైన ఏంటంటే చూడండి, చుట్టూ చెట్లు అనేవి ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇంకా ఎవరు అంతగా రారండి.
ಇದ್ರ ಕಾಡ ಲೈಟಾ
ఈవినింగ్ పూట వాకింగ్ చేయడానికి అయితే వస్తూ ఉంటారు.
ಕಾಡ.
మా హస్బెండ్ అయితే అంటూ ఉంటారు, వెళ్ళు ఈవినింగ్ పూట వస్తారు కదా, వాళ్ళతో కొంచెంసేపు మాట్లాడినట్టు ఉంటుంది, నీకు కూడా అలవాటు అయిద్ది వెళ్ళు అంటారు. ఏమో అండి, మా హస్బెండ్ లేకపోతే అస్సలు వెళ్ళబుద్ధి కాదు నాకైతే. తనతో అలా అలవాటు అయిపోయింది. మా పిల్లలు అయితే తీసుకొని వచ్చారు కదా, కూలింగ్ వాటర్ అయితే తీసుకొని ఇంకా పైకి అయితే వచ్చేసాము.
Bread pakoda, a banana, a banana, a bread.
Evening పూట అయితే పిల్లలు అయితే చాలామంది ఆడుకుంటారండి బయట. సైకిల్ ఉంటే మా పిల్లల్ని కూడా తీసుకొని ఆడిపించవచ్చు. పిల్లలు ఏంటంటే సైకిళ్ళు తీసుకొని వస్తారు, తొక్కుకుంటూ ఆడుకుంటూ ఉంటారు. మేమైతే సైకిల్ లేదు కదా ఏడుస్తారని చెప్పేసి తీసుకెళ్ళము.
మధ్యాహ్నం అయితే దోశలకు నానబెట్టాను. అవి అయితే ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి శుభ్రంగా వాష్ చేసుకొని. అయితే వెజిటేబుల్స్ అయితే ఇవి తీసుకొని వచ్చారు. చూడండి బిల్లు.
మేము ఎప్పుడు వెళ్ళే షాప్ అయితే బంద్ చేశారండి. ఈరోజు అయితే తక్కువే షాపులో కూడా తీశారు. టూ నైంటీ ఎయిట్ రూపీస్ అయితే అయ్యాయి వెజిటేబుల్స్. చూడండి వీటి కాస్ట్ చూపిస్తాను నేను. ఇక్కడ వచ్చేసి జింజర్ వచ్చేసి ఇరవై రెండు రూపాయలండి. చూడండి ఈ అల్లం అంట ఇరవై రెండు రూపాయలంట. అక్కడైతే మేము వెళ్ళే షాప్లోకి టెన్ రూపీస్కే ఇస్తారు. ఇంకా లెమన్ వచ్చేసి థర్టీ వన్ రూపీస్ అంట. ఈ మూడు లెమన్ వచ్చేసి థర్టీ వన్ రూపీస్. వెల్లుల్లి చూడండి అసలు ఎంత కాస్ట్ ఉందో, తొంభై ఐదు రూపాయల నలభై పైసలు, అంటే హాఫ్ కిలో. అసలు చాలా రేటు ఉంది వెల్లుల్లి అయితే. ఇంకా అన్ని వెజిటేబుల్స్ కలిపి టూ నైంటీ ఎయిట్ రూపీస్ అయితే అయ్యాయండి వెజిటేబుల్స్. ఇంకా నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఈవినింగ్ చేయాల్సిన స్నాక్స్ నైట్ అయితే చేస్తున్నా అండి డిన్నర్లోకి. మా హస్బెండ్ డిన్నర్లో తిందాం ఫ్రై చేయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి చికెన్ అనేది. ఫ్రై చేయి అంటే ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను పక్కన, రైస్లో సాల్ట్ అనేది వేస్తున్నాను. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే పోసుకోవాలండి. paper chicken ఫ్రై అయితే చాలా టేస్టీగా వచ్చిందండి, ఒకసారి ట్రై చేయండి.
చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మిగతా చికెన్ కూడా వేసుకుంటున్నాను. ఇటు సైడ్ వచ్చేసి అన్నం కూడా పొంగొచ్చింది. paper chicken రోస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఆయిల్ అనేది పక్కకు తీసి పెడుతున్నాను. కర్రీ అయితే కొంచెం ఉందని చెప్పా కదా, చికెన్ కర్రీ, అదైతే వేడి చేసుకోవాలి. వేడి చేసుకుంటున్నాను. రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం వాటర్ అనేవి ఉన్నాయండి, ఒక ఐదు నిమిషాలు ఉంటే సరిపోయింది. నేను అప్పుడు ఏం చేస్తానంటే రైస్ మిగిలిందని చెప్పాను కదా, బగారా రైస్, ఇలా చిల్లులు బొచ్చులో వేసుకొని ఇలా మూత అయితే పెట్టేసుకుంటాను. అప్పుడు చల్లగా ఉన్న రైస్ కూడా వేడై చాలా బాగుంటుంది. కిచెన్లో పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. కిచెన్ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. గిన్నెలు అయితే క్లీన్ చేసుకొని స్నానం అయితే చేసి వచ్చాను. ఇంకా మా పిల్లలు ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు చూడండి.
तुम दोनों क्या बने?
हम दोनों दोस्त को खेल लेते।
आ, क्यों झगड़ा कर लेते ना दोनों, पिटाई कर लेते ना।
हम मारते
क्यों क्यों
इसे मारते रहते ना तू।
सफी मारी हूँ क्या करूँ,
हाँ, मारते रहते ना तू।
मारती कहते तुम्हारे।
हाँ।
ఇద్దరు అయితే ఆడుకుంటున్నారండి. ఫ్రెష్ అప్ అయ్యాయి.